బిగ్ బాస్ హౌస్‌లో సోమవారం నామినేషన్స్ ప్రక్రియ జరగలేదు గానీ, అంతకన్నా గొప్ప విషయమే జరిగింది. అయితే ఇక మ్యాటర్ ఏంటి అంటే గౌతమ్ అలాగే నిఖిల్ మధ్య చాలా పెద్ద రచ్చ జరిగింది. గౌతమ్ ఊరికే మాటలు వదిలేశాడు. మూసుకు కూర్చో, యష్మి నువ్వు ఆడుకున్నావు, ఇటువంటి మాటలు చాలా మాట్లాడాడు. అప్పటికి ఓర్పుగా నిఖిల్ చెప్తున్నప్పటికీ కూడా చాలా శృతి మించి మాట్లాడాడు గౌతమ్. అయితే నిఖిల్ విషయంలో తను చేసింది చాలా పెద్ద తప్పని తెలుసుకున్న గౌతమ్ మాట మార్చేశాడు. రూట్ మార్చేశాడు. అయితే నిఖిల్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పాడు. ఇక్కడ సారీ చెప్పడం అంటే గొప్ప విషయమా అంటే మీరు గొప్ప విషయమా అని మీరు అడగొచ్చు. అక్కడ మ్యాటర్ ఏమైందంటే మామూలుగా అయితే తను చెప్పింది ఒప్పుకోవాలా గౌతమ్. కానీ జరిగింది ఏంటి అంటే అక్కడున్న వాళ్ళందరూ కూడా గౌతమ్ నీదే తప్పు, నిఖిల్‌కి నువ్వు సారీ చెప్పాలి అని బలవంతం చేయడము. దాంతో ఇక చేసేది లేక గౌతమ్ రూట్ మార్చుకున్నాడు. ఎందుకంటే తనని తను నిష్పక్షపాతంగా, నిర్మోహమాటంగా ఇట్లాంటివన్నీ ఈ వర్డ్స్ యూజ్ చేశాడు కదా! అందుకని నిఖిల్‌కి సారీ చెప్పాడు. సారీ చెప్పినంత మాత్రాన తను అన్న మాటలైతే వెనక్కెళ్ళవు. అక్కడ గొడవ జరుగుతున్నప్పుడు నువ్వు ఎంత స్టేబుల్‌గా ఉన్నావు అనేదే గేమ్ యొక్క ప్రాధాన్యత. నువ్వు మాటలు వదిలేస్తూ తన పర్సనల్ లైఫ్‌లోకి వెళ్ళిపోతే అది కరెక్ట్ కాదు కదా! సో గౌతమ్ చేసింది కూడా కరెక్ట్ కాదు.